రాష్ట్ర వ్యాప్తంగా ఓట్ల లెక్కింపునకు అధికారులు ఏర్పాట్లు చేశారు. పల్నాడు జిల్లా నరసరావుపేట జేఎన్‌టీయూలో సర్వం సిద్ధం చేశారు. జిల్లాకు సంబంధించి చిలకలూరిపేట నియోజకవర్గ ఫలితం మొదట వెలువడే అవకాశం ఉన్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. గురజాల ఫలితం ఆఖరున వెల్లడి కానుంది. కౌంటింగ్ రోజు దాడులు, అల్లర్లు, ఘర్షణలు జరగకుండా పోలీసులు పటిష్టమైన భద్రతా చర్యలు తీసుకున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి వీరాంజనేయులు అందిస్తారు.
పల్నాడు జిల్లాలో సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ సర్వం సిద్ధమైంది. నరసరావుపేట సమీపంలో కాకాని వద్ద ఉన్న జేఎన్టీయూ కళాశాల వద్ద కౌంటింగ్ ప్రక్రియ అనేది మంగళవారం ఉదయం ప్రారంభం కానుంది. ఈ కౌంటింగ్ ప్రక్రియలో పల్నాడు జిల్లాలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు మరియు నరసరావుపేట పార్లమెంట్ నియోజకవర్గానికి కౌంటింగ్ అనేది కొనసాగుతుంది. అంటే పల్నాడు జిల్లాలో పోలింగ్ మరియు ఆ తర్వాత రోజు జరిగినటువంటి అవాంఛనీయ సంఘటనల ఘర్షణల నేపథ్యంలో ప్రత్యేక దృష్టితో ఇక్కడ ఎస్పీ, కలెక్టర్ పూర్తి స్థాయిలో పూర్తి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాలో ఇప్పటికే వన్ నూట నలభై నాలుగు సెక్షన్ అమల్లో ఉంది. అయితే ఈ సెక్షన్ అనేది కౌంటింగ్ మరియు అదే ఆ తర్వాత కూడా కొనసాగే విధంగా చర్యలు తీసుకున్నారు పోలీసులు. ప్రశాంత వాతావరణంలో కౌంటింగ్ జరగాలని చెప్పి కూడా వాళ్ళంతా కూడా ఇప్పటికే చర్యలు తీసుకోవడం జరిగింది. గత నాలుగు రోజుల క్రితం కూడా డీజీపీ అదేవిధంగా ముఖేష్ ముఖేష్ కుమార్ మీనా కూడా వచ్చి ఇక్కడ పల్నాడు జిల్లాలో జరిగే కౌంటింగ్ ప్రక్రియ మీద సమీక్ష నిర్వహించారు. ఇక్కడ కేంద్రం వద్ద చూసినట్లయితే పూర్తి స్థాయిలో మూడు అంచెల భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేశారు. ఇతరులు ఎవరిని కూడా లోపలికి అలౌ చేయట్లేదు. అయితే ఇక్కడ పల్నాడు జిల్లాలో ఎక్కువ సమస్యాత్మక ప్రాంతాలు, గ్రామాలు ఉండడం చేత వాళ్ళందరినీ కూడా బయటికి రావద్దని చెప్పేసి కూడా ఎస్పీ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. కౌంటింగ్ ఫలితాలు వచ్చిన తర్వాత విజయోత్సవాలు కావచ్చు, ఊరేగింపులు కావచ్చు, బయటకు వచ్చి హడావుడి చేయకూడదని చెప్పి అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని కూడా చెప్పింది. ఇప్పటికే ఈ పోలింగ్ సమయంలో అదే ఆ తర్వాత జరిగిన అల్లర్ల నేపథ్యంలో అనేక వంద పదిహేను వందల మంది వరకు అదుపులో తీసుకోవడం జరిగిందని ఎస్పీ తెలియజేశారు. ఐదు వందల మంది కొత్తగా బైండ్ ఓవర్ కేసులు కూడా నమోదు చేశారు. ఇప్పటికే పూర్తి స్థాయిలో ప్రతి నియోజకవర్గంలో తిరుగుతూ అక్కడ శ్రేణుల్ని కావచ్చు, ఇరు పార్టీల వాళ్ళని నేత నేతలకు సూచనలు ఇస్తూ ఎవరు కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు పాల్పడొద్దని, దాడులు పాల్పడొద్దని, పాల్పడితే కనుక కఠిన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించిన నేపథ్యంలో కౌంటింగ్ అనేది ప్రశాంత వాతావరణంలో జరుగుతుందని చెప్పి కూడా ఎస్పీ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV న్యూస్, పల్నాడు జిల్లా.